హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో గ్రూప్ 4 సర్టిఫికేట్ వెరిఫికేషన్ అట్లాగే గ్రూప్ 2కు సంబంధించిన ఎడిట్ ఆప్షన్ అప్డేట్ అనేది రావడం జరిగింది. దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీదుగా గ్రూప్ 4కు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతుంది. ప్రతిరోజు కూడా ఉదయం మరియు మధ్యాహ్నం సెషన్లలో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది. మరి ఈ రోజు నుంచి ప్రారంభమై దాదాపు 2 నెలల పాటు ఆగస్టు 21 వరకు కూడా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఎందుకోసం అంటే 1:3 చొప్పున ఆస్పిరెంట్స్ని ఎంపిక చేయడం అనేది జరిగింది. సో దాదాపు అన్ని జిల్లాల్లో ఆస్పిరెంట్స్ ఎక్కువ మోతాదులో ఉండడం వల్ల ఇంత సమయం అనేది ఇక్కడ తీసుకునే అవకాశం అయితే జరుగుతుందండి. మరి దీనికి సంబంధించిన వెరిఫికేషన్ ఎక్కడ జరుగుతుందంటే నాంపల్లి టీఎస్పీఎస్సి కార్యాలయము, అదేవిధంగా పబ్లిక్ లైన్లోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో ప్రతిరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఒకవేళ యాక్చువల్లీ ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన షెడ్యూల్ అనేది ఎవరి లాగిన్లో వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగింది. పర్టికులర్ ఆస్పిరెంట్కు పర్టికులర్ ఆ డేట్ టైమింగ్స్ కూడా మెన్షన్ చేయడం అనేది జరిగింది. సో మీరు ఆ టైమింగ్స్లోనే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్ళాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఒకవేళ ఏదైనా అత్యవసర పరిస్థితి వల్ల, ఏదైనా క్రిటికల్ కండిషన్ వల్ల మీరు ఆ రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళకపోయినా, లేదా మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో మీరు సమర్పించాల్సిన సర్టిఫికేట్స్ ఏవైనా లేకపోతే వాటిని ఆగస్టు 24, 27, 31 తేదీలలో రిజర్వ్ డేస్గా ప్రకటించడం అనేది జరిగింది. ఫస్ట్ వెళ్ళని వాళ్ళు ఆ టైంలో వెళ్ళొచ్చు. అట్లాగే మీ టైంలో సర్టిఫికేట్స్ ఏవైనా సబ్మిట్ చేయకపోయినా ఈ డేట్స్లలో సబ్మిట్ చేస్తే సరిపోతుందని మనకి ఇక్కడ తెలపడం అనేది జరిగింది. సో ఒకటికి 2 సార్లు క్రాస్ చెక్ చేసుకుని అన్ని సర్టిఫికేట్స్ని ఒకేసారి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకోసం అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మీకు నెక్స్ట్ డే చేసే ఛాన్స్ అయితే ఉండదు. మళ్ళీ రిజర్వ్ డేస్ చేయాలంటే దగ్గర దగ్గర ఇంకా 2 నెలల సమయం అయితే పడుతుంది. అప్పటి వరకు మీ లోపల ఒక రకమైన ఆందోళన అనేది క్రియేట్ కావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు పకడ్బందీగా అక్కడే ఒక రోజులోనే పూర్తయ్యే పరిస్థితిని ఏర్పరచుకునేడానికి ప్రయత్నం అయితే మీరు చేయండి. ఎస్, ఇంకా ఏదైనా మీకు డౌట్ఫుల్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా గ్రూప్ 2కు సంబంధించిన వ్యక్తిగత తప్పుల్లో ఏవైనా సవరణలు చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించడం అనేది జరిగింది. సో ఏదైనా ఆస్పిరెంట్స్ వాళ్ళు ఒక్కసారి మీరు అప్లై చేసిన ఫామ్ని ప్రింట్అవుట్ని బయటకు తీసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ప్రతి లైన్ కూడా క్రాస్ చెక్ చేసుకుంటే ఎక్కడైనా తప్పులు దొరికితే మాత్రం వాటిని ఎడిట్ చేసుకునే అవకాశం అయితే ఇచ్చిండ్రు. ఆ ఎడిట్ కూడా ఈరోజు వరకు చేసుకునే అవకాశం అయితే ఉంది. మళ్ళీ ఛాన్స్ అయితే దొరకకపోవచ్చండి. సో ఇది ఈ రెండింటికి సంబంధించిన అప్డేట్ అండి. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.